శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మంగళవారం, పైగా కామదా ఏకాదశి. ఈ రోజున ఈ కథ వినడం వలన స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత చోటు చేసుకుంటుంది. అయితే అందులో ఈ చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని రామ ఏకాదశి అంటారు. దీనినే దమన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఇది పాపాలను హరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా ఈ కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారని చెబుతుంటారు. అలాగే స్త్రీలు సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం. సౌభాగ్యాన్ని అలాగే చూడమని వారు సకల దేవతలను పూజిస్తారట. అందుకు అవసరమైన కామదా ఏకాదశి రోజున ముత్తైదువులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ కామదా ఏకాదశి వ్రతాన్ని సంబంధించినటువంటి ఒక పురాణ సంబంధమైనటువంటి కథ గురించి మనం తెలుసుకుందాం. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరకు కామ ఏకాదశి యొక్క మహత్యం విశిష్టతను ఈ విధంగా విచారించాడు. పూర్వం రత్నపూర్ అనేటువంటి ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు, నాట్యాలు చేస్తూ రాజును సంతోషపరుస్తూ ఉండేవారు. అలా ఒకనొక రోజున గంధర్వులలో లలిత అనేటువంటి గంధర్వుడి భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తనను ఆలోచనలో పడి లలితా గంధర్వుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్న పనికి సరైనటువంటి న్యాయం చేయలేదు. అది గమనించినటువంటి ఆ రాజు గంధర్వుడిని ఆగ్రహించి, నీకున్నటువంటి అందం, నీకున్నటువంటి సృజనాత్మకత, నీకున్నటువంటి కళ అంతా కూడా నాశనమైపోవాలి అంటూ శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయపడేటువంటి ఆకారంలోకి మారిపోతాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవుల్లోకి ప్రయాణమవుతుంది. అలా అడవుల్లో వెళ్తూ వెళ్తూ అడవుల్లోని ప్రయాణిస్తుండగా శృంగి అనే ఆశ్రమం ఒకటి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినటువంటి లలిత మహర్షితో తనకు జరిగిన కథ అంతా కూడా వివరించి చెబుతుంది. తన బాధలు కష్టాలు పోయేందుకు ఏదైనా ఉపాయం చెప్పమని చెప్పి ఆ మహర్షిని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ మహర్షి కామదా ఏకాదశి యొక్క మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ కథా మహత్యం గురించి విన్నటువంటి గంధర్వుడి భార్య ఎంతో సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాస వ్రతం చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానుడి యొక్క మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతోనే ఆదేశించాను, నా భర్తను మీరు ఏ విధంగానైనా కాపాడాలి అంటూ మనసులో తలుచుకుని నమస్కరించి తన పక్కనే ఉన్నటువంటి భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండేటటువంటి అతను చూస్తూనే భయపడేటువంటి ఆకారం కలిగినటువంటి తన భర్త ఆ గంధర్వుడి తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరూ చివరికి మోక్షాన్ని పొందారు. అలా ఇద్దరూ చివరికి మోక్షాన్ని పొంది తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ యొక్క ఏకాదశి రోజున మనం ఆచరించినటువంటి వ్రతము ఉపవాసం వలన తప్పకుండా అన్ని హరించుకుపోతాయని చెబుతున్నాయి. అయితే ఈ యొక్క ఏకాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి మరొక కథ గురించి విందాం. ఏకాదశి వ్రత మహత్యాన్ని సంబంధించినటువంటి ఈ కథ గురించి ఎవరైతే వింటారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని సూత మహర్షుల వారు శౌనకాది మునులకు తెలియజేసినటువంటి కథ ఇది. పూర్వం అంబరీషుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతడు భగవోత్తముడు అన్నమాట, గొప్ప vishnu భక్తుడు. ఈ అంబరీషుడు 7 దీవుల భూమండలం యావత్తూ కూడా పరిపాలించిన గొప్ప చక్రవర్తి. లెక్కలేనంత సిరి సంపదలతో తులతూగుతూ దుర్లభమైనటువంటి సిరి సంపదలను ఒక కలగా భావించినటువంటి మహా ఉత్తముడు అన్నమాట. భగవంతుడైన శ్రీ మహావిష్ణువు అంటే అతనికి ఎనలేని భక్తి. అలాగే vishnu భక్తులను కూడా అతనికి ఎనలేనటువంటి ప్రేమ. ఇక అంతటి ఆయన అంబరీషుడు తన మనసును శ్రీహరి పాద పద్మాలపై రత్నం చేస్తూ ఉండేవాడు. తన నాలుకను శ్రీహరికోట కీర్తనకే వినియోగిస్తూ ఉండేవాడు. ఇక తన చేతినైతే శ్రీహరిని అర్చించేందుకు ఉపయోగించేవాడు. శ్రీహరిని శ్రీహరి భక్తులకు స్పర్శ కోసమే తన శరీరం వినియోగిస్తూ నేత్రాలు శ్రీహరిని చూసేందుకోసమే ఉపయోగించేవాడు. తన పాదాలు శ్రీహరి క్షేత్రాలను దర్శించడానికే ఉపయోగించేవాడు. ఇక తన శిరస్సు శ్రీహరి పాద పద్మములను మొక్కడానికే వినియోగించేవాడు. శ్రీహరి ప్రభు, తాను దాసుడు, ఈ భావనతోనే అతను ప్రవర్తిస్తూ ఉండేవాడు. పుష్పాలు, గంధము శ్రీహరిని సేవించు కొరకే వినియోగించేవాడు. అలా తన కర్మలన్నీ కూడా శ్రీహరిని సమర్పిస్తూ ఉండేవాడు. ఇతని అసలు కోరికలు లేకుండా కర్మలు ఆచరించడం అయితే శ్రీహరి భక్తులైన రాముడు ఎలా చెబితే ఆ విధంగా రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఈ అంబరీషుడు సరస్వతీ నది ఒడ్డున అద్భుతమైనటువంటి అశ్వమేధ యాగం చేశాడు. ఆ యజ్ఞానికి ఆధ్వర్యంగా వశిష్ఠుడు, అశోకుడు, గౌతముడు ఇలా మొదలైనటువంటి మహర్షులు అక్కడకు వచ్చారు. పరిపూర్ణంగా దక్షిణాయనంలో యాగాన్ని పూర్తి చేశారు. యజ్ఞాధిపతి అటువంటి శ్రీపతిని అంబరీషుడు ఆరాధించాడు. పండితులు, ఋత్వికులు దేవతలను తలపించే విధంగా వస్త్రాధరణ చేస్తూ వచ్చారు. యజ్ఞాన్ని కనులారా తిలకించారు. ఆ సమయంలో వారు కూడా దేవతలుగా భావించారు. ఆ అంబరీషుడు రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆది పురుషులైనటువంటి శ్రీహరి చరిత్రలు వింటూ అతని గానమే వింటూ ఉండేవారు. అందుచేత దేవతలకు ప్రియమైనటువంటి స్వర్గలోకాన్ని కూడా ఆ ప్రజలు తమ ఉదయంలో శ్రీహరిని దర్శిస్తూ ఇతర భోగాల వైపు మనసు పోకుండా మహదానందాన్ని పొందుతారు. ఈ విధంగా అంబరీషుడు వ్యక్తిత్వంతోనూ స్వధర్మం పాటిస్తూ రాజ్యాన్ని పరిపాలించేవాడు. సిరి సంపదలు, సేవకులు, భార్య పిల్లలు అన్నీ కూడా అసత్యమే అని చెప్పి భావించాడు. అతని నిరంతర భక్తికి ప్రసన్నుడై శ్రీహరి అతని రాజ్యాన్ని రక్షించడానికి తన యొక్క సుదర్శన చక్రాన్ని నియమించాడు. ఆ విధంగా అంబరీషుడి భార్య శీలావతి, భార్య భర్తలిద్దరూ కలిసి ద్వాదశి వ్రతాన్ని సంవత్సరం చేశారు. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధించారు. అలా వ్రతం పూర్తయ్యాక ఏకాదశి రోజున చక్కగా ఉపవాసం ఉన్నారు. యమునా నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరిని అర్చించారు. సర్వోపచారాలతో మహాభిషేకాన్ని విధి విధానంగా చేశారు. బ్రాహ్మణులను, సిద్ధులను పోషించారు. బంగారం, వెండి వస్తువులతో అలంకరించినటువంటి 60 కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. వాటితో పాటు శాస్త్రోపేతంగా బ్రాహ్మణులకు అన్న సమరాధన చేశాడు. వాళ్ళ అనుమతి తీసుకొని చేయడానికి ద్వాదశి గడియలు వెళ్లకుండా బోధించాలని అనేటువంటి నియమం ఉందన్నమాట. ఈ నియమానికి కూడా సిద్ధపడ్డాడు. సరిగ్గా అదే సమయానికి దుర్వాస మహాముని అతిథిగా అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే లేచి నమస్కరిస్తాడు. ఆసనం నియమించి కూర్చోబెడతాడు. విధి విధానంగా అతిథి పూజ చేస్తాడు. పాదాభివందనం చేసి భోజనానికి ఆహ్వానిస్తాడు. అయితే అంబరీషుని ఆహ్వానానికి దుర్వాస మహాముని అంగీకరించి మాధ్యమిక నిత్యకర్మలు ఆచరించవస్తానని చెప్పి యమునా నదికి వెళ్తాడు. పరబ్రహ్మను ధ్యానిస్తూ స్నానంలో నిమగ్నమై ఉండిపోతాడు దుర్వాసుడు. అంబరీషుడు ఆ మహర్షి ఎప్పుడొస్తాడంటూ ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటికి ఇంకా ఒక ముహూర్తకాలం ద్వాదశి ఉంటుంది. ద్వాదశి దాటకుండానే పాలన పూర్తి కావాలి. దుర్వాసుడేమో ఇంకా రాలేదు. ఏం చేయాలా అని ధర్మ సందేహంలో పడ్డాడు అంబరీషుడు. ఇక ద్వాదశి తిథి దాటిపోతే ఎంతవరకు చేసినటువంటి వ్రతం చెడిపోతుంది. అతడిని విడిచిపెట్టి భోజనం చేయటం వలన అధర్మం అవుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అని అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా అడుగుతాడు. అతడిని విడిచి భోజనం చేయాలా, ద్వాదశి గడియలు అయిపోయాక భోజనం చేయాలా? రెండు దోషాలు. ఇప్పుడు ఏం చేస్తే పాపం రాకుండా ఉంటుందో చెప్పండి అని అడుగుతాడు. అంబరీషుడు నీళ్లు తాగితే భోజనం చేసినట్టు అవుతుంది, చేయనట్లవుతుంది అని వేదవచనం.
అందుచేత నీళ్లు తాగి వ్రతం పూర్తి చేస్తానంటాడు అంబరీషుడు. బ్రాహ్మణుల అనుమతి తీసుకుని శ్రీహరిని ధ్యానించి నీళ్లు మాత్రం తాగి పారణ పూర్తి చేస్తాడు. తర్వాత దుర్వాసముని కోసం ఎదురుచూస్తూ కూర్చుంటాడు అంబరీషుడు. స్నానాది మధ్యాది కర్మలు పూర్తి చేసుకుని యమునా నది నుండి దుర్వాస మహాముని తిరిగి వస్తాడు. అంబరీషుడు ఎదురు వెళ్ళి స్వాగతిస్తాడు. ఇక దుర్వాస మహాముని అంబరీషుని చూడడంతోనే పాలన పూర్తి చేశాడు అని చెప్పి తన యొక్క దివ్య దృష్టితో తెలుసుకుంటాడు. అప్పటికే ఆకలితో నకనకలాడుతూ ఉంటాడు దుర్వాస మహాముని. దాంతో అంబరీషుడు పాలన పూర్తి చేశాడని తెలియడంతోనే రుద్రుడైపోతాడు. అంబరీషుడు వణికిపోతాడు. చేతులు జోడించి ఉన్నటువంటి అంబరీషుణ్ణి మహాకోపంతో చూస్తాడు. అందరినీ చూస్తూ ఇలా అంటాడు, ఇంతమంది ఇక్కడ ఉండగా ఇసుక రవ్వంత భక్తి కూడా ఇతనికి లేదు. మహాత్ముడు అని చెప్పి విర్రవీగుతున్నాడు కాబోలు. ధర్మాన్ని కాపాడాల్సినటువంటి రాజు ధర్మాన్ని నాశనం చేశాడు. నేను అతిథిగా వచ్చాను భోజనానికి, నాకు భోజనం పెట్టకుండానే తాను తిన్నాడు. అంబరీష, నువ్వు చేసినటువంటి ఈ యొక్క అధర్మ కార్యానికి ఫలం ఇప్పుడే అనుభవిస్తావు అంటూ రుద్రుడైపోయాడు. తన యొక్క జటలో నుంచి ఒక పాయ తీశాడు. అందులో నుండి కృత్య పుడుతుంది. అంబరీషుని హతమార్చడం కోసం ఆమెను పుట్టించాడు. ప్రళయాగ్నిలా మంటలు కక్కుతూ పెద్ద కత్తి పట్టుకొని ఆ యొక్క కృత్య అంబరీషుని మీదకు వెళుతుంది. అలా ఆ కృత్య నడుస్తుంటే భూమంతా కంపించింది. ఆ కృత్యను చూసి అంబరీషుడు కించంత కూడా చలించలేదు, అడుగు వెనక్కి వేయలేదు. పురుషోత్తముడు అయినటువంటి శ్రీహరి తన భక్తుని రక్షించడం కోసం ముందుగానే సుదర్శన చక్రాన్ని నియమించాడు. ఆ సుదర్శన చక్రం దూసుకు వచ్చి దుర్వాసుడు ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేసింది. అక్కడితో ఆ సుదర్శన చక్రం ఆగలేదు. దుర్వాసుడి మీదకు తిరగబడింది. తాను ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేసి ఆ సుదర్శన చక్రం తన మీదకు రావటం చూస్తాడు దుర్వాసుడు. పంచనెగ్గొట్టి ప్రాణాలు అరచేత పట్టుకుని పరిగెత్తాడు. అయినా ఆ సుదర్శన చక్రం ఆ దుర్వాస మహాముని వెంటపడి తరిమింది. సుదర్శన చక్రం అలా వెంటాడుతూనే ఉంటుంది. దుర్వాసుడు సుమేరు పర్వత గుహల్లోకి దూరడానికి పరుగెత్తాడు. అయినప్పటికీ కూడా ఆ సుదర్శన చక్రం వదలలేదు. ఆ విధంగా అన్ని దిక్కులను పరిగెడతాడు. భూమి, ఆకాశం, అధోలోకాలు, సముద్రాలు, లోకపాలకులు, లోకాలు, స్వర్గం, ఊర్ధ్వలోకాలు ఇలా అన్ని చోట్లకు పరిగెత్తాడు. ఎక్కడికి పరిగెత్తినా ఆ సుదర్శన చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. ఎక్కడికి పడితే అక్కడికి నిప్పులు కక్కుకుంటూ అతన్ని వెంటాడుతూ వస్తుంది. ఇక ఎక్కడికి వెళ్లాలో అతనికి తెలియలేదు. ఎవరూ రక్షించేవారు లేరు. అతను నీరుగారి పోయాడు. దుర్వాసుడు నిశ్చేష్టుడై రక్షించు రక్షించు అంటూ మొదట బ్రహ్మ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. బ్రహ్మ అక్కడ అంతా కూడా జరుగుతుంది చూస్తుంటాడు. దుర్వాసుడు, బ్రహ్మదేవుడా, స్వయంభువు, నీ యొక్క తేజోవంతమైన ఈ చక్రం నుండి రక్షించు స్వామి అంటాడు దుర్వాస మహాముని.
నా వల్ల కాదు అని చెప్పి ఆయన అంటాడు బ్రహ్మదేవుడు. నాయక, పూర్వ పదార్థం ఆయువు పూర్తి కాగానే కాదనేటువంటి శ్రీహరి ఈ సృష్టిని సంహరిస్తాడు. విశ్వాన్ని నాశనం చేయడానికి సంకల్పిస్తాడు. ఈ విశ్వం బ్రహ్మలోకం అతనిలో లీనమైపోతాయి. దక్షుడు, భృగువు మొదలైన ప్రజాపతులు, అలాగే శివుడు, దేవతలు అందరూ కూడా అతని ఆజ్ఞతో లోకహితం కోసం పనిచేస్తున్న బ్రహ్మదేవుడు తన వల్ల కాదనడంతో కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి దగ్గరకు పరిగెత్తుతాడు దుర్వాసుడు. ఇక పరమేశ్వరుడు కూడా అలాగే అంటాడు, దుర్వాస, శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం నేను అడ్డగించిన బ్రహ్మ అనంతకోటి బ్రహ్మాండాలు జీవకోట్లు అతను ఎన్నో సృష్టించాడు. అతని కాదని మేము ఏమీ చేయలేం. నేను సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మదేవుడు, దేవదేవుడు, ధర్ముడు, సూరి, మరీచి ఇలా మొదలైన వారందరూ కూడా సిద్ధేశ్వరతో సహా ఎవరూ కూడా శ్రీహరి యొక్క మాయను తెలుసుకోలేరు. ఇది సుదర్శన చక్రం, శ్రీహరి ఆయుధం, మా వంటి వారికి కూడా కష్టతరమైనదే. దానినే నీవు శరణు వేడుకో. నేను శ్రీహరి ఒక్కరు మాత్రమే రక్షించగలడు, ఎవరూ కూడాను రక్షించలేరని చెబుతాడు. పరమేశ్వరుడు అలా కైలాసం నుండి వైకుంఠానికి పరిగెత్తాడు దుర్వాసుడు. అక్కడ లక్ష్మీదేవితో కూడి కూర్చున్నటువంటి శ్రీహరిని వైకుంఠంలో చూస్తాడు. సుదర్శన చక్రం యొక్క మంటల వేడికి మాడిపోతున్నటువంటి ఆ దుర్వాసుడు వెళ్ళి శ్రీహరి పాదాల మీద పడతాడు. అచ్యుత, అనంత, గోవింద, శ్రీకృష్ణ పరమాత్మ, ఇక నేను పరిగెత్తలేను స్వామి, తపించిపోతున్నా. ఇప్పుడు నువ్వు తప్ప నన్ను రక్షించే వారెవరూ లేరు. శరణు శరణు ప్రభు, విశ్వభావన అపరాధం చేశాను, నన్ను రక్షించు. నేను తెలుసుకోలేకపోయాను, నియామకం విషయంలో అపరాధం చేశాను స్వామి, క్షమించు, నన్ను రక్షించు. నీ పేరు చాలు, నరకయాతనలు పడుతున్నటువంటి ప్రాణి కూడా రక్షింపబడుతుంది కదా స్వామి, కాబట్టి రక్షించలేవా నన్ను అని అంటాడు. అప్పుడు శ్రీహరి గంభీరమైనటువంటి స్వరంతో, దుర్వాస, నేను ఎప్పుడూ కూడా భక్త పరాధు నుంచే నాకు స్వాతంత్రం ఏమీ లేదు. నా మనసు నా భక్తుల చేతుల్లోనే ఉంటుంది. నా భక్తులు నన్ను ప్రేమిస్తారు, నేను నా భక్తులను ప్రేమిస్తాను. నా భక్తులకు నేనొక్కడినే ఆధారం. అందువలన నా భక్తులను కాదని నా లక్ష్మిని, చివరికి నన్ను నేను కూడా విడిచి ఉండను. భార్యాపుత్రుడు, ఇల్లు వాకిళ్ళు, తల్లిదండ్రులు, తన ప్రాణాలు నిలపరారు అన్నీ కూడా వదులుకొని నన్నే ఆశ్రయించిన భక్తులను నేను వదులుకునేందుకు కలలో కూడా నువ్వు ఎప్పుడూ ఊహించకు. నా ప్రియ భక్తులే నా హృదయం, నా భక్తుల హృదయమే నేను. నన్ను తప్ప ఇంకా ఏమీ ఎరుగని వాళ్ళు, వాళ్ళని తప్ప ఏమీ ఎరుగను నేను. కాబట్టి ఇది నాకు ఉన్నటువంటి భక్తులపై ఉన్న ప్రేమ. ఓ దుర్వాస, నేను నీకు ఒక ఉపాయం చెబుతాను విను. ఏ అంబరీషుని కారణంగా అకారణంగా బాధించాలని ప్రయత్నించావో ఈ ఆపదను నెత్తిన వేసుకున్నావు. అంబరీషుడి దగ్గరికి వెళ్ళు, అతనే నిన్ను తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. బాధ పెట్టే వారికి కష్టాలు తప్పవు. బ్రాహ్మణుడైన వాడు విద్యను ఉపాసించాలి, తపస్సు చేయాలి. అవే అతనికి పరమ కళ్యాణం కలిగిస్తాయి, సందేహం లేదు. అయితే బ్రాహ్మణుడు దుర్నీతిపరుడైతే అవే విపరీతమైనటువంటి ఫలాన్నిస్తాయి. వెళ్ళు, నీకు శుభం కలుగుతుంది. అంబరీషుణ్ణి శరణు వేడుకో, నీకు శాంతి లభిస్తుంది అంటాడు శ్రీహరి. ఇక భగవంతుడు శ్రీహరి అలా చెప్పడంతోనే అక్కడ నుండి బయలుదేరాడు దుర్వాసుడు. సుదర్శనం వెంటబడుతూనే ఉంటుంది. ఆ సుదర్శన చక్రంలో మంటల్లో మాడిపోతూ తొక్కిసలాడుతూ వచ్చి అంబరీషుని పాదాల మీద పడతాడు దుర్వాసుడు. అంతటి మహర్షి తన పాదాలు పట్టుకోవడంతో సిగ్గుపడ్డాడు అంబరీషుడు. అతని హృదయం కరిగిపోయింది. చటుక్కున లేచాడు. సుదర్శన చక్రాన్ని స్తోత్రం చేశాడు. సుదర్శన చక్రమా, నీవు తేజోవంతుడవైనవి, సూర్యుడివై నీవే, చంద్రుడివై నీవే, భూమి, ఆకాశం, జలం, వాయువు, ఈ 5 తన్మాత్రములు, సర్వేంద్రియాలు అన్నీ నీవే. శ్రీహరికి ప్రియమైన 1000 అంచుల ఆయుధాన్ని నువ్వు కలిగి ఉన్నావు. మహాచక్రాన్ని నీవే కదా, కాబట్టి నీకు నమస్కారం చేసి మరీ అడుగుతున్నాను. సరళ సంహరిస్తున్నావు, వృద్ధి నీవు సుదర్శనం. ఆ బ్రాహ్మణుని రక్షించు, ఇతనికి శుభం చేయి. ఇలా పలు విధాలుగా పదే పదే వేడుకుంటాడు అంబరీషుడు. నేను యజ్ఞాలు, యాగాలు, పుణ్యకర్మలను చేసినవాడు అయితే, రామ పరాయణముని అయితే, మంచి కులంలో జన్మించి ఉంటే దుర్వాసుని దూరం నుండి, ఈ విముక్తి నుండి రక్షించు. సర్వగుణశ్రేష్ఠుడు, సర్వభూత బాంధవుడైనటువంటి శ్రీహరి ధర్మం వలన మా మీద ప్రశ్న అయితే ఈ దుర్వాసముని దుఃఖం నుండి విముక్తి కావాలి. అంబరీషుడు ఇలా స్తోత్రం చేయటంతో సుదర్శన చక్రం శాంతిస్తుంది. సుదర్శన చక్రం మంటల నుండి విముక్తి పొందాడు దుర్వాసుడు. అలా దుర్వాసుడు అంబరీషుణ్ణి పదే పదే అభినందించి ఆశీర్వదించాడు. రాజా, శ్రీహరి భక్తి మహిమలను కల్లారా చూశాను. నేను నీకు తలపెట్టినటువంటి కార్యం క్షేమమే చేశావు. నీవు నిజంగానే భక్తవత్సలుడు. శ్రీహరిని స్వాధీనం చేసుకున్న వాళ్ళకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఎవరైతే మంగళకరమైనటువంటి శ్రీహరి నామాన్ని విన్నంత మాత్రం చేతనే పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ భగవంతుని యొక్క పాదపద్మాలు సేవించిన వారికి దుర్లభమైనదైనా ఏదైనా ఉంటుందా? ఏదీ ఉండదు. కరుణాహృదయుడు నన్ను అనుగ్రహించాడు, ప్రాణాలు సైతం కాపాడాడు. అలా దుర్వాసుడు పరిగెత్తడం ప్రారంభించినప్పటి నుంచి వచ్చేదాకా భోజనం చేయలేదు అంబరీషుడు. దుర్వాస తిరిగి వస్తాడనేటువంటి ఆశతో అంతవరకు ఎదురు చూస్తూ ఉంటాడు. సుదర్శన చక్రం శాంతించి తిరిగి వెళ్లేదాకా దుర్వాసుడు పాదాలు పట్టుకొని అతన్ని ఓదార్చాడు. శాస్త్రోక్తంగా భోజనం పెట్టాడు. అతిథి సత్కారాలన్నీ కూడా చేశాడు. అలా తృప్తి చెందుతాడు దుర్వాసుడు. అప్పుడు దుర్వాసుడు, రాజా, నువ్వు కూడా భోజనం చెయ్యి. పరమ భక్తుడు నీవు. నీ దర్శనం వలన, నీ స్పర్శ వలన, నీతో మాట్లాడడం వలన, నీ యొక్క ఆతిథ్యం వలన అంత పరమానందం కలిగింది. స్వర్గలోకంలో దేవతాశ్రీలు అందరూ కూడా నా చరిత్రను పదే పదే గానం చేస్తూ ఉంటారు. లోకం నిన్ను కీర్తిస్తుంది. అలా అంబరీషుడు అనేక విధాలుగా మెచ్చుకొని అతన్ని అనుమతి పొంది ఆకాశ మార్గాన దుర్వాసుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. సుదర్శన చక్రం వెంట తరిమి తరిమి దుర్వాసన ముల్లోకాలు తిప్పింది. మహర్షి తిరిగి అంబరీషుడి దగ్గరకు వచ్చేసరికి సరిగ్గా ఏడాది కాలం పట్టింది. అలా అంతవరకు కేవలం మంచినీళ్ళనే తాగుతూ ఉండిపోయాడు అంబరీషుడు. దుర్వాసుడు భోజనం చేసి వెళ్ళాక మిగిలినటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భోజనంగా చేశాడు. అంబరీషుడు తన దుర్వాసుడు ఆపదలో చిక్కుకోవటం, తర్వాత తన వలన ముక్తి పొందడం, ఇదంతా కూడా శ్రీహరి మహిమ అని చెప్పి భావించాడు అంబరీషుడు. శ్రీహరిపై ఉండేటువంటి భక్తి ముందు బ్రహ్మలోకం కూడా గడ్డి పోచ అనిపిస్తుంది. అతనికి వార్ధక్యం వచ్చాక అంబరీషుడు vishnu భక్తులైనటువంటి తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు కోసం అడవులకి వెళ్ళిపోయాడు. అలా శ్రీహరిని ధ్యానిస్తూ జనన మరణ సంసార చక్రం నుండి విముక్తుడయ్యాడు అంబరీషుడు. పరమ భాగవోత్తముడైనటువంటి ఈ అంబరీషుడి కథ ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే వినిపిస్తారో ఆ యొక్క శ్రీహరి కరుణాకటాక్ష వీక్షణలు కలుగుతాయి, హరిభక్తులు అవుతారు, మోక్షం పొందుతారు, పరసౌఖ్యాలు పొందుతారు అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేసినటువంటి అంబరీషుడు కథ చూశారు కదా. కామద ఏకాదశి యొక్క వ్రత మహత్యాన్ని. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.